Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈరోజు జున్ను తయారు చేసుకుందాము. జున్ను అంటే పాలతో కాదండి, ఒక పౌడర్ అయితే తెచ్చుకున్నాను. రండి చూసేద్దాం. ఇదిగోండి, ఇది కామధేను వాళ్ళది. అంటే దీనికి ఏం నేను ప్రమోట్ ఏం చేయట్లేదు, కాకపోతే నేను ఈ పాల జున్ను పౌడర్ తెచ్చుకొని చేసుకున్నాను. ఎలా వచ్చింది అని చెప్పి మీకు చూపిస్తున్నాను. నాకైతే ఫస్ట్ టైం చేశానండి, చాలా బాగా నచ్చింది. జున్ను ఫ్లేవరే వచ్చిందనమాట, చాలా బాగుంది. జున్ను ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? నాకంటే చాలా ఇష్టము. మీకు ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. నాకంటే చాలా ఇష్టం అండి. జున్ను పాలు ఎవరన్నా ఇస్తామన్నా కానీ సరే నేను తీసుకుంటానన్నమాట. అసలుకి చాలా అంటే చాలా ఇష్టము. అడుగుతాను జున్ను పాలు మాకు ఇవ్వండి అని. అక్కడ జున్ను పాలు అడిగే దగ్గర మాత్రం సిగ్గుపడిన అసలుకి అడిగేస్తాను. నాకు అదిగాక గడ్డ జున్ను అంటే చాలా ఇష్టము. చూడండి, రెండు అర లీటర్ పాల ప్యాకెట్స్కి నేను రెండు ప్యాకెట్లు అయితే వాడుతున్నాను. ఒక బౌల్లో వేసేసుకొని చక్కగా ఆ పాలైతే నేను రెడ్ది ఒకటి గోల్డ్ది ఒకటి వేసానండి, సంగం వాళ్ళవి పాల ప్యాకెట్స్. మీరు ఎలా కావాలంటే అలా చేసుకోండి. నాకైతే చాలా బాగా గట్టిగా వచ్చింది, గడ్డ జున్ను లాగా వచ్చింది. ఫ్లేవర్ కూడా చాలా బాగుందండి, జున్నులాగే అనిపించింది. నేను ఇది తిన్నాక అనుకున్నాను, బయట జున్ను అమ్ముతారు కదా, ఎట్లా వీళ్ళకి డైలీ పాలు ఎలా వస్తాయా ఏంటా అనుకునేదాన్ని. ఓహో, ఇదే సీక్రెటు అని తర్వాత తెలిసిందండి తిన్నాక. ఎప్పుడన్నా బయటికి వెళ్తే ట్వంటీ రూపీస్కి మన టీ కప్లో పెట్టిస్తారండి. ఏ నాలుగైదు పీసులు వచ్చాయి తిన్నట్టే అంటే తింటానా, అబ్బా ఇంకా తింటే బాగుండు అనిపిస్తుంది. కాకపోతే అదేమో రేట్ ఎక్కువ, యాభై గ్రాములు ముప్పై రూపాయలు అలా ఉంటుంది కదా, ఎందుకులే చాలులే అన్నట్లు తినేదాన్ని. ఆహా, ఇదే నా సీక్రెట్ అని ఇప్పుడైతే తెలిసింది నాకు. మీకు కూడా ఎవరికన్నా జున్ను ఇష్టమైతే మాత్రం ఈ పౌడర్ అయితే కంపల్సరీ తెచ్చుకోండి, ఎందుకంటే చాలా బాగుంది. ఈ పౌడర్ వేసేసి ఇంకా బెల్లం వేసేసుకొని కొంచెం మిరియాల పొడి, కొంచెం యాలక్కాయల పొడి అయితే వేసాను నేను. అది కొంచెం ఇది కొంచెం వేసుకొని బాగా బెల్లం కరిగేదాకా తిప్పాలండి. ఆ పౌడర్ ఉండలైతే ఉండకూడదు, ఉండలుంటే రాదనమాట. చూడండి, చాలాసేపు తిప్పాలి, బెల్లం అంతా కరగాలి కదా. కొంచెం బెల్లం గట్టిగా ఉంది, కరగడానికి టైం పట్టింది నాకు. ఎమ్మటే పొయ్యి మీద పెట్టొద్దండి మీరు. ఇదిగోండి, అలా మొత్తం బెల్లం కరిగాక పాలు మళ్ళీ ఏమన్నా ఉండలు ఉంటాయేమో పౌడర్కి అని చెప్పి నేను వడకట్టే, బెల్లంలో కూడా ఏమన్నా నలకలు ఉంటాయేమోనని చక్కగా వడకట్టేసుకొని, ఇంకా ఒక మీరు కుక్కర్లో పెట్టుకున్నా ఓకే, నేను విడిగా రైస్ కుక్కర్ గిన్నెలో వాటర్ పోసేసి దాంట్లో గిన్నె పెట్టి దానికి ఒక మూత వేసి మళ్ళీ పైన ఆవిరి పోకుండా ఇంకో మూత పెట్టాను. అంటే ఆవిరి జున్నులాగే ఉడకబెట్టుకున్నాను.
కాకపోతే కుక్కర్లో అంత పెద్ద గిన్నె పట్టదని చెప్పేసి నేను ఇట్లా రైస్ కుక్కర్ గిన్నె, కేజీ కుక్కర్ గిన్నెలో అయితే పెట్టుకున్నాను. మీ దగ్గర పెద్ద కుక్కర్ ఉంటే కుక్కర్లో కూడా ఒక రెండు విజిల్స్ వచ్చిందనుకోండి, చక్కగా ఉడికిపోయిద్ది. ఇంకా నేనైతే విడిగా పెట్టుకున్నాను కాబట్టి స్టవ్ మీద నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి, చాలా టైం పట్టింది. ఎందుకంటే హైలో నీళ్లు కాగే అంతసేపే ఉంచాలి, తర్వాత స్లోగానే పెట్టాలి మంట. స్లో మీదే బాగా వస్తుంది అనమాట. ఇంకా నేను నైట్ తీసి దాన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి తెల్లారండి ఇది చూడండి ఎంత బాగుందో, గట్టిగా అసలు ఎంత టేస్ట్గా ఉందంటే అది తిని ఆ రోజు అన్నం తినలేదండి నేను, అంత బాగుంది. నాకైతే ఇంకా రియల్గా అంటే ఇంకెప్పుడైనా పాలు దొరకపోయినా జున్ను తినొచ్చా అనే ఫీలింగ్ అయితే వచ్చేసింది. ఆ రోజు ఆ మొత్తం నేనైతే సగం తినేశాను. ఇంకా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఎంతమందికి జున్ను అంటే ఇష్టమో నాకు చెప్పండి. నాకైతే చాలా బాగా వచ్చిందనమాట. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి thanks అండి. ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తా. Thank you, bye bye.